నమస్కారం, మీ Narsanna Muchatlu channel. Sangareddy జిల్లా చౌటాకూర్ మండల్ పోసంపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ పోసంపల్లి గ్రామంలోని పల్లె రేణుక బాలరాజ్ ఘన విజయం సాధించడం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. కాబట్టి ఇప్పుడు రేణుక గారిని ఒకసారి అడిగి తెలుసుకుందాం. సర్పంచ్ ముందుగా ఆమె కంగ్రాచులేషన్ చెప్తున్నా. అమ్మా కంగ్రాచులేషన్.
Thank you.
Okay అమ్మ, ఎట్లా ఉండబోతుంది ఇప్పుడు మీరు గెలిచినందుకు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
కృష్ణ అందరికీ
మాకు నమ్మి ఓటేసిన వాళ్ళకి
ప్రతి ఒక్కరు
ప్రతి ఒక్కరికి నాయకు ధన్యవాదాలు.
నా యొక్క ధన్యవాదాలు.
ఓకేమా, సరే అన్నగారితో అడిగి తెలుసుకుందాం.
ఎల్లవేళ వాళ్ళు ఎల్లవేళ
అన్న, ఇప్పుడు గ్రామానికి అభివృద్ధి కార్యక్రమంలో ఏ విధంగా ఉండబోతుంది?
ప్రతి ఒక్క పని ఏదైనా వచ్చిన పని కంపల్సరీ సార్ దగ్గర దాకా పోయి మాట్లాడి ఏదైనా పని చేసి ముందుకు పోతామని చెప్తున్నాను.
అంటే ఇప్పుడు మన గ్రామంలో ఎంత మెజారిటీతో గెలిచారమ్మా?
34 ఓట్లతో భారీ మెజార్టీతో గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
34. అంటే ఇప్పుడు మేము ఒకటి కోరుతున్నాం అన్న, పార్టీలకు అతీతంగా, అంటే పార్టీలు జనరల్గా పార్టీలు ఉంటాయి, అన్ని పార్టీలు ఉంటే ఏ గ్రామం చూసుకున్నా ఒకటి రెండు కాకుండా చాలా ఉంటాయి పార్టీలు. పార్టీలకు అతీతంగా పనులు ఉంటాయి, ఎట్లుంటాయి, ఏ విధంగా ఉంటాయి?
ఏ పార్టీకి అతీతంగా కాదు, అన్ని పార్టీలను కలుపుకొని ఊరు ప్రజలందరినీ కలుపుకొని తీసుకొని పని చేపించుకుందామని ఆలోచిస్తున్నాం.
కంపల్సరీ ఉండాలన్న. మేము ఒకటి కోరేది ఒకటి ఏంటంటే, ఇప్పటిదాకా మీరు చెప్పారు మినిస్టర్ గారి ఆశీర్వాదంతో మేము ముందుకెళ్తామని. అదేవిధంగా మేము కూడా ఇప్పుడు వచ్చేటప్పుడు చూసిన దారిలో కూడా రోడ్డు కొద్దిగా ఇబ్బంది ఉంది. ఫస్ట్ మీ పీరియడ్లో ఆ రోడ్డు పనులు ప్రారంభిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఆ విషయం
సార్ దగ్గర పోయి కంపల్సరీ రోడ్డు గురించి కూడా మాట్లాడి ఏ విధంగా అయినా సరే సార్ దగ్గర మాట్లాడి రోడ్లో శాంక్షన్ చేయాలని కోరుతున్నాం.
గ్రామంలో ఇంకేమున్నాయి సమస్యలు?
చాలా సమస్యలు ఉన్నాయి. వాటర్ ట్యాంక్ కావాలి, గ్రామ పంచాయతీ కావాలి, మోర్లు ఉన్నాయి, సిసి రోడ్లు ఉన్నాయి. కంపల్సరీ నీళ్ళ వ్యవస్థ చాలా పెద్దగా ఉంది, అది కావాలి కంపల్సరీ.
ఇవన్నీ పరిష్కారం కృషి చేస్తారా?
చేద్దామని అనుకుంటున్నాం, చేయాలి.
ఖచ్చితంగా చేస్తాం.
ఎందుకంటే ప్రజలు నమ్మి ఓటేసారు కాబట్టి ఆ ప్రజల నమ్మకాన్ని బొమ్మ చేయకుండా మీరు ఈ కార్యక్రమంలో విజయం కావాలని కోరుతున్నాం.
ప్రజలు ప్రతి దానికి కూడా చేయవలసిందే 100%.
100%. సరే, మరి ఇప్పుడు ఈ అవకాశం మీకు కల్పించింది ఎవరు సర్పంచ్గా?
ప్రజలు
గ్రామ ప్రజలు
ప్రజలు
ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు కంపల్సరీ.
కంపల్సరీ వాళ్ళకి అందుబాటులో ఉంటారు కంపల్సరీ.
ప్రతి దానికి ఏ రాత్రి కానీ పగలు కానీ ఎప్పుడు ఎక్కడ సమస్య వచ్చినా ప్రతి దానికి అందుబాటులో ఉంటారు.
24 అవర్స్ ఉంటాం.
ఉండాలి. మేము కూడా కోరేది ఒకటి ఏంటంటే, మా ద్వారా ఏంటంటే మేము ప్రజలకు తెలియజేయడానికి మేము రావడం జరిగింది. ముఖ్యంగా పోసంపల్లి గ్రామస్తులు, మహిళలు కావచ్చు, అక్కజిల్లలు కావచ్చు, ఆడపడుచులు కావచ్చు, యువత కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మా తరపున కూడా మేము కోరేది ఒకటి, వారికి అందుబాటులో ఉంటే మీరు సేవలు అంటే ఇప్పుడు వదినమ్మ గారిని తీసుకొని మీరు సేవా కార్యక్రమంలో ముందుకు వెళ్ళాలి.
సేవా కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధిని, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటే ఫలాని లక్ష్మి ఉన్నప్పుడు ఇలా ఉండే, బాలరాజు ఉన్నప్పుడు ఇలా ఉండే అనే పేరు రావాలి. అలాంటి పేరు మీరు తెచ్చుకోవాలని మేము కోరుతున్నాం మా ఛానల్ ద్వారా. కంపల్సరీ పేరు తెచ్చుకుంటారా?
కంపల్సరీ చేయవలసింది చేస్తాము.
ఎందుకంటే మా మినిస్టర్ అండదండలు ఉన్నాయని చెప్పి ఇంతకుముందు చెప్పారు కాబట్టి అని చెప్తున్నా. కాబట్టి మినిస్టర్ గారిని రప్పిస్తారు ఎప్పుడైనా విలేజ్కి?
కంపల్సరీ రప్పిస్తాం.
రప్పిస్తారా?
తొందరలో రప్పిస్తాం.
తొందరగా రప్పించి ఏం పని స్టార్ట్ చేపిస్తారు?
గ్రామ పంచాయతీ ఉంది నెక్స్ట్. గ్రామ పంచాయతీ వాటర్ ప్రాబ్లం. తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ
Road, road, road.
Road main first road గురించి ఆలోచించాలి. ఫస్ట్ గ్రామ పంచాయతీ కావాలి. గ్రామ పంచాయతీ లేకుండా చాలా ఇబ్బంది ఉంది.
ఇవన్నీ అంటే రోడ్డు, మన గ్రామ పంచాయతీ వాటర్ సమస్య కోసం మినిస్టర్ గారిని ఇక్కడ పిలిపించి రిబ్బన్ కట్ చేపిస్తారన్నమాట.
అవును.
కంపల్సరీ.
కంపల్సరీ.
పిలిపించండి అన్న, పిలిపించి అభివృద్ధి చేయాలి. కాబట్టి వదిన గారి తోడు ఉంటూ మీరు ముందుకెళ్ళాలి. ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
మీ ద్వారా, మీ Narsanna Muchatlu ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలని కోరుతున్నాను.
ఓకేనా? Thank you.